క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 28వ వచనం. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుతున్నది, ఆ కాలంలో సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానముకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానముకు బయటికి వచ్చేదరు. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఆదరణ కూడిక అంతట్లో మీరే ఉండి నడిపించండి, మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. అయ్యా తండ్రి, వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే మనిషి బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయాలు. మనిషి బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయాలు. చనిపోయిన తర్వాత ఏం జరిగిద్ది? చనిపోయిన తర్వాత తెలుసుకోవడానికి కానీ ఇక అప్పుడు ఏమి
ఏం జరిగితే ఏమి జరగదు.
ఇక అప్పుడు ఏమి ఉండదు ఇక. అర్థమైందండి? అందుకని మనిషి బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? మనిషి బ్రతికున్నప్పుడు ఏం తెలుసుకోవాలి? ఏం తెలుసుకోవాలని గ్రంథం చెబుతూ ఉందనంటే, మనిషి ఈ లోకంలోని ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఇదిగో నా ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, నా మాట తీరు జాగ్రత్తగా ఉండాలి, నేను జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు ఉండాలి. ఏముండాలి? ఒకటి, ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి? నువ్వు బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి ఈ విషయాలు. ఎందుకు ప్రవర్తన అంటే, జాగ్రత్తగా లేకపోతే ఏం జరిగిద్ది అని అంటే, జాగ్రత్తగా లేకపోతే నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత, ఒకటి నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడే నిన్ను చాలా రకాలుగా తిట్టుకుంటారు. తర్వాత ఈ లోకం విడిచిన తర్వాత నువ్వు ముందే తెలుసుకోవాల్సిన విషయం ఇది. లోకం విడిచిన తర్వాత ఏం జరిగిందంటే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 1, 2 వచనాల్లో చెబుతారనమాట. ఒకని జన్మదినం కంటే మరణదినమే మేలు, విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుటే మేలు. తర్వాత అక్కడికి వచ్చిన వారు ఏం చేస్తారంట? మనసున పెట్టుదురు. అంటే ఇప్పుడు నీ ప్రవర్తనను బట్టి, అంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత, మనిషి చనిపోయిన తర్వాత అక్కడికి చూడటానికి వస్తారుగా.
ఆ!
వచ్చినప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు మాట్లాడుకుంటారు. ఏమనంటే ఆడకి దూరం నుంచి బంధువులు కానీ ఇంకా ఎవరన్నా కానీ వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్న వారిని కానీ లేదా దగ్గర ఉన్న వారిని కానీ వారిని అడుగుతారనమాట. ఏంటి ఈయన ప్రవర్తన, ఈయన ప్రవర్తన ఏంటి, ఈయన ఏంటి మంచోడేనా ఏంటి అని అడుగుతారు. ఏమేంటి ఏం ప్రవర్తన అని అడుగుతారు. అలా అడిగినప్పుడు అక్కడ చెబుతారనమాట, తాను జీవించిన కాలంలోని తాను ఎలాగైతే జీవించాడో, మంచిగా మంచిగా జీవించాడా, అందరినీ ప్రేమించిండా, అందరి మీద లేకపోతే అందరినీ ద్వేషించిండా, అందరి మీద కోపడ్డా ఏంటి అన్నది
వాళ్ళు వాళ్ళు అడుగుతారు.
అప్పుడు అనుకుంటారు. అంటే వాళ్ళు చెబుతారు. ఆ చెప్పినప్పుడు వీళ్ళు వచ్చి ఆ విన్నవారు ఏం చేస్తారు? మనసున పెట్టుదురు. ఏమని? ఓహో, మనం రేపు మనం కూడా చనిపోతే మన గురించి కూడా ఇలాగే చెప్పుకుంటారు.
ఉంటారు.
మనం మంచిగా బ్రతికితే మంచిగా చెప్పుకుంటారు, లేకపోతే మంచిగా లేకపోతే మంచిగా లేరని చెప్పుకుంటారు. మనం అంటే రేపొద్దు నా గురించి కూడా ఇలాగే చెప్పుకుంటారు అని మనసున పెట్టుదురు అనమాట. అంటే నేను మంచిగా జీవించాలి అని మనసున పెట్టుదురు అనేది. తర్వాత రెండో విషయం ఏం చెప్పా? ఏంటది రెండో విషయం? మాట. రెండో విషయం మాట. మాటలు ఎందుకు సరిగా ఉండాలి? మనిషి బ్రతుకున్నప్పుడే తెలుసుకోవాలి. మత్తయి సువార్తలో చెబుతారు కదా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలి.
నీ మాటలను బట్టే నీతిమంతుడు అని, నీ మాటలను బట్టే అపరాధి అని తీర్పు నందుదు. అంటే నీవు నీ మాటలు లోకంలో నువ్వు బ్రతికున్నప్పుడే నీ మాటలు ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. లేకపోతే క్రీస్తు న్యాయపీఠం ఎదుట అక్కడ ఏం చేయాలి? విమర్శ దినమున లెక్క చెప్పాలి నీ మాటలను బట్టి. తర్వాత మూడో విషయం ఏం చెప్పే? ప్రవర్తన. మూడో విషయం ప్రవర్తన కదండి, సారీ, మూడో విషయం ఏంటి? జాగ్రత్త. ఫస్ట్ ప్రవర్తన, రెండోది ఏంటి? మాటలు, మూడోది ఏంటి? జాగ్రత్త. ప్రవర్తన, మాటలు, జాగ్రత్త. నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. నువ్వు తెలుసుకోవాలి. రేపొద్దున జరిగే విషయం ఏంటంటే, క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు ఈ దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి లెక్క చెప్పాలి. అంటే ఇప్పుడు ఏంటి? నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. ఇప్పుడు కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఎవరు మట్టుకు వారు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఇది నీ ఫ్యామిలీ కదా, వాళ్ళు ఏం చేశారు చెప్పు అని అడుగుతారు అనుకున్నారా? అడగరు. ఎవరికి వారినే అడుగుతారు అన్నమాట. ఎవరికి వారినే అడుగుతారు. అంటే నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. ఇప్పుడు మనిషి మరణించిన తర్వాత జరిగే విషయం ఏంటి అని అంటే, సమాధి చేయబడిన తర్వాత వాళ్ళు ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ, ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం, మన్నైనది మరలా మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోవును. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుని యొద్దకు వెళ్ళిపోయింది. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయంలో ప్రసంగి గ్రంథంలో చెబుతారనమాట. ఏమని? ప్రసంగి గ్రంథం చదవని మనిషి బ్రతుకేంటో అర్థమవుతుంది. ప్రసంగి గ్రంథంలో ఏమని ఉంటుందంటే, మనిషి బ్రతికున్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయాలు, నువ్వు చనిపోయిన తర్వాత, మనిషి చనిపోయిన తర్వాత మరలా ఈ లోకానికి రారిక, మరలా దెయ్యం అవటాలు, వచ్చి నీ దగ్గరకు వచ్చి నిన్ను రమ్మంటారు, పగబెట్టుకోవడాలు, లేదా ప్రేమించడాలు, కక్షలు, అసూయలు ఎలాంటివి ఏముండవు. చాలా మంది ఏమని చెబుతారంటే, మొన్న చనిపోయిందండి, ఎక్కువ దెయ్యాలు అయితే ఎవరు? ఆడవాళ్ళే, స్త్రీలు, ఆడవాళ్ళు కాదు సారీ, స్త్రీలు. స్త్రీ మొన్న ఆమె చనిపోయిందండి, వామ్మో వచ్చి మా ఇంటికి వచ్చి అసలు మమ్మల్ని నిద్ర మానేటప్పుడు మా పక్కనే ఉండి మొన్న ఒక ఊర్లో ఇలా చెప్పుకుంటున్నారు.
లేదు,
ఏమని వచ్చి ఒక ఆయన వచ్చి పక్కనే కూర్చున్నట, పక్కనే కూర్చొని అలా ఆయన రా వత్తవా రావా వత్తవా అంటున్నట. అంటే ఇక అక్కడ చనిపోయిన వాళ్ళందరూ కూడా ఏంటి ఇక దెయ్యాలే.
ఎవరు చనిపోతే వాళ్ళు దెయ్యాలే. వాళ్ళు అసలు చూడండి, అంటే వాళ్ళలో ఏముందనంటే ఒక భయం. మళ్ళీ వీళ్ళు ఎవరనంటే క్రైస్తవులు ఎలాంటివన్నీ నమ్మేది, ఎలాంటివన్నీ భయపడేది, ఇవన్నీ కూడా. మొన్న అసలు మేము అసలు నైట్ అసలు నిద్ర పోనిస్తేగా, అసలు నిద్ర లేదు అసలు. తెల్లవారు ఎట్టు చూడటమే ఎట్ట అసలు ఏమి చూసారా ఏంటి ఇవన్నీ? గ్రంథం ఏం చెబుతుంది? ఆత్మ ఏడికి వెళ్ళిపోయింది? ఆత్మ బంధించబడ్డది. ఆత్మ భూమి మీద లేదు. ఇక ఆత్మకు చావైతే లేదు, కానీ భూమి మీద అయితే లేదు. సూర్యుని కింద సూర్యుని కింద వాటికి వంతుందా? సూర్యుని కింద వెలుతురుతో కానీ నీళ్లతో కానీ అసలు వంతు అనేది ఇక లేదు. ఇంకో విషయం ఏంటనంటే ఆ పేరు కూడా ఏమైపోయిద్ది? మరవబడిద్ది. ఇప్పుడు చనిపోయిన వారి పేరు వాళ్ళు ఎంత నాయకులైనా, మీకు అర్థం అవడానికి ఒక విషయం చెబుతా. ఇప్పుడు ముఖ్యమంత్రులు ఉన్నారండి, వాళ్ళు చనిపోయారు. ఎవరన్నా ఇప్పుడు వాళ్ళ పేరు చెప్పుకుంటారా? పలానోళ్ళు పలానోళ్ళు అని చెప్పుకుంటారా? ఏ వాళ్ళు మంచి పనులే చేశారుగా, కానీ చెప్పుకుంటారా? చెప్పుకోరు. అసలు వాళ్ళ పేరు గుర్తుకు వచ్చినా మాట్లాడరు, అసలు గుర్తుకు రాదు, మాట్లాడరు అసలు. ఇది గ్రంథం చెబుతున్న సత్యం. అర్థమైందండి? ఎవరి పేరు మంచి చేసినా చెడు చేసినా ఏది చేసినా ఇప్పుడు ఉన్న వాళ్ళకే పేరే చెప్పుకుంటారు. చనిపోయిన వారి పేరు ఏమవుతుంది? మరవబడుతుంది, కొట్టేయబడుతుంది. పేరే పోతే ఇంకా మనిషి ఎక్కడి నుంచి వస్తారు? వచ్చి అసలు ఇదిగో మాకు రాత్రే కనపడదు అసలు. రాత్రే ఇంకో మాకు వచ్చామంటే మా ఇంట్లోనే మా మూలే మా ఇంటికి వచ్చింది. వామ్మో అసలు ఏంటి అనుకున్నారు, మా ఇంటికి వచ్చి మా ఇంట్లో మొత్తాన్ని అసలు తెల్లవారు మాకు నిద్ర ఉంది.
తెల్లారులేదు.
అసలు ఎట్ట చెప్పుకుంటారంటే ఈ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, చనిపోయిన వారు దెయ్యాలు కారు. అర్థమైంది?
గాలి వస్తే అసలు గాలి ఏం తీసుకెళ్తారు దేవుడు.
ఎవరోనంటే నిన్ను అట్ట అట్ట వచ్చేది, నిన్ను అట్ట చేసేది ఎవరనంటే అపవాది. అపవాది కూడా రావడానికి కారణం ఏంటంటే నీలో ఉన్న భయం.
భయం.
ఆ భయాన్నే ఆయుధంగా తీసుకొని బతికున్న మనిషితో పోల్చుకొని వస్తే భయపడతావా? అందుకనే చనిపోయిన వారి మీద పోల్చుకొని వస్తే నువ్వేమైతూ భయపడతావు. కాబట్టి వాళ్ళ మీద వస్తారనమాట. అంతేగాని మనిషి ఆత్మ కాదు. ఇది నువ్వు తెలుసుకోవాలి, నువ్వు బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి. తర్వాత ఇంకే జరిగే విషయం ఏంటంటే, ఇవన్నీ అక్కడ బంధించబడ్డ తర్వాత పాతాళపు తాళపు చెవులు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం ఉండేది. ఎవరి చేతిలో ఉన్నాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారి స్వాధీనంలో ఉన్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాతాళపు తాళం తీస్తేనే అవన్నీ భూమి మీదకి వచ్చేది. వచ్చి ఇప్పుడు సముద్రంలో కలిపిన సముద్రం అప్పచెప్పిద్దంట. ఇదిగో ఆత్మ వస్తుందా సముద్రం కాడికి అట్ట రాగానే, ఇదిగో శరీరమా, ఇదిగో అంగ నీ ఆత్మ వచ్చింది వెళ్ళు అనని సముద్రం అప్పచెప్పిద్దంట. ఆ సముద్రంలో నుంచి ఆ శరీరం ఇట్లా పైకి వెళ్ళిద్ది, ఇట్లా లేచిద్ది.
గాలి
లెగంగానే ఆత్మ రెడీగా ఉండిద్ది. ఆ ఆత్మ ఆ మనిషిలోకి వస్తారు, ఆత్మ వచ్చింది. అప్పుడు ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? మళ్ళీ భూమి మీద కాదు, ఎక్కడికి? మధ్యాకాశానికి వెళ్తారు. అక్కడ తీర్పు జరిగిద్ది. వీళ్ళు ఇప్పుడు సమాధులు ఏమైతే తెరవబడతాయి, సమాధుల్లో ఉన్న వాళ్ళు లెగుస్తారు. అప్పుడు కూడా ఆత్మ వచ్చినప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. 1వ థెస్సలొనీక రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇలా ప్రతి ఒక్కటి కూడా భూమి మీద ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. తర్వాత మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే తీర్పు జరిగిద్ది. ఆడికి వెళ్ళేటప్పుడు కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా మనిషి శరీరం అట్ట లేచిన తర్వాత రక్తం ఉండదు ఆ శరీరంలో. ఇక శరీరంలో రక్తం ఉండదు. రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవు. ఇప్పుడు క్షయమైనది అక్షయతను ధరించుకొని ఇక అక్కడికి వెళ్ళినప్పుడు ఆడ నిలబడ్డప్పుడు అప్పుడు తీర్పు అనేది జరిగింది. అప్పుడు తీర్పు జరిగిన తర్వాత అక్కడ ఏం జరిగిద్దో తెలుసండి? అక్కడ ఏం జరిగిద్దో తెలుసండి? అక్కడ ఏం జరిగిద్ది అని అంటే, ఇప్పుడు నువ్వు ఏ అయితే క్రియలు చేశావో, నువ్వు ఎలాగైతే చేశావో వాటన్నిటిని అక్కడ గ్రంథం ఉండిద్ది. ఆ గ్రంథంలో రాయబడిద్ది. ఆ గ్రంథాలు ఇప్పినప్పుడు ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే జీవ గ్రంథం ఉండిద్ది, ప్రకటన గ్రంథంలో ఉంటుంది ఆ విషయం. జీవ గ్రంథం ఉండిద్ది. ఆ జీవ గ్రంథంలో నీ పేరు ఉంటేనే పరలోకానికి, ఆ పేరు కన్నా లేకపోతే నరకానికి. ఇప్పుడు మన బాప్తిసం తీసుకున్న తర్వాత అక్కడ పేరు రాస్తారనమాట. మరలా ఆ పేరు ఎప్పుడు కొట్టేస్తారనంటే పాపం చేస్తేనే ఆ పేరు కొట్టేస్తారు, లేకపోతే కొట్టేయరు.
అక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగదులే. అప్పుడు చాలా మంది అనే విషయం ఏంటంటే, అప్పుడు ఎవరు చూశారు, ఎవరికి తెలుసు, లేకపోతే ఈ గాలి ఏమైపోతుంది, ఎందుకు గాలి గాలిలో కలిసిపోయింది, ఎప్పుడైతే పోయేదేగా అనుకున్నారు. కానీ దేవుడిచ్చిన ఆత్మ చనిపోదు. ఆ తర్వాత తీర్పు జరిగిద్ది. ఇక్కడ చెప్పిన విషయం జరిగిద్ది అనమాట. ఇక్కడ ఇప్పుడు ఏమని చెప్తున్నారు? ఇక్కడ యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనంలో, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానముకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానముకు బయటికి వచ్చెదరు. బయటకు వస్తారు, సమాధుల్లో నుంచి బయటకు వస్తారు. వచ్చిన వాళ్ళు రెండు విధాలుగా ఉంటారన్నమాట. వచ్చిన వారు ఏంటంట, మేలు చేసిన వారు ఎవరైతే ఈ లోకంలో మేలు చేస్తారో, వస్త్రం లేని వారికి వస్త్రము, దాహం అన్న వారికి దాహము, తర్వాత అన్నం అన్న వారికి, ఆకలైన వారికి ఆకలే, రోగి అయి ఉన్నప్పుడు చూడటానికి వెళ్ళిన వాళ్ళు, చెరసాల్లో ఉన్నప్పుడు చూడటానికి వెళ్ళిన వాళ్ళు, ఇవన్నీ కూడా చేసిన వారు వాళ్ళు ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారండి? మేలు చేసిన వారు ఎక్కడికి వెళ్తారు? జీవ పునరుద్ధానానికి వెళ్తారు, నిత్యం జీవించి ఉంటారు. వాళ్ళు జీవం అలా చేసిన వారు ఆశీర్వదింపబడిన వారు. ఇక్కడ తర్వాత ఇంకా ఏం చెబుతున్నారంటే, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానకు బయటికి వచ్చేదారు. కీడు చేస్తారు చూసారా, ఆ కీడు చేసిన వాళ్ళు కూడా బయటకు వస్తారు, అందరూ బయటకు వస్తారు. వచ్చినప్పుడు కీడు చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారంట? తీర్పు పునరుద్ధానం. ఎవరైతే దాహం అన్న వాళ్ళకి దాహం ఇవ్వకోకుండా, ఆహా ఆకలి అవుతుందంటే అన్నం పెట్టకుండా, వస్త్రాలు లేవన్నప్పుడు వస్త్రాలు లేని వారు వస్త్రాలు ఇవ్వకోకుండా, తర్వాత ఇంకా రోగిని చూడటానికి వెళ్ళకోకుండా ఉండేవాళ్ళు, చెరసాల్లో ఉన్నవారు చూడటానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చేయని వారు వారు ఎవరనంటే కీడు చేసేవారు. అంటే ఇంకొక విషయం ఏంటనంటే వాళ్ళు ఎవరనంటే శపించబడిన వారు. ఇదంతా కూడా మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు అందరూ బయటకు వస్తారు. మేలు చేసిన వారు ఎక్కడికి వెళ్తారు? జీవ పునరుద్ధానానికి. కీడు చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? తీర్పు పునరుద్ధానానికి బయటికి వెళతారు. ఇప్పుడు మనిషి జీవితం గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా ఎప్పుడు బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా పరలోకం ఉంది, నరకం ఉంది. ఆ తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి. ఆయన శరీరం రక్తం తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. తీసుకున్న వారిలో ఏముంటుంది? జీవం ఉంటుంది. వారు ఎక్కడికి వెళ్తారు? నిత్య జీవానికి వెళతారు, నిత్యం జీవించి ఉంటారన్నమాట. తర్వాత నా శరీరం నా రక్తం తీసుకున్న వారిని అంత్యదినమున నేను లేపుదును అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు.
ఇలా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనిషి బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే వాక్యం వినాలి, వాక్యాన్ని చదవాలి, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆదరణ కూడిక అని పెట్టాము. ఇప్పుడు పెద్ద ఆయన చనిపోయారు. ఇప్పుడు పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారా? పెద్ద ఆయన లేరు. పెద్ద ఆయన ఎప్పుడు 11-11-2021లోనే చనిపోయారు పెద్ద ఆయన. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కూడిక పెట్టారు. పెద్ద ఆయన చనిపోయారని ఆదరణ కూడిక పెట్టారు. అంటే ఈ పెద్ద ఆయన చనిపోయిన సందర్భంగా కూడిక పెట్టడం అంటే ఇప్పుడు ఆ పెద్ద ఆయన కోసం, ఆ పెద్ద ఆయన కాదు, ఆ పెద్ద ఆయన వినడు. ఎవరి కోసం అంటే బ్రతికున్న వారి కోసం. ఆదరణ అంటే ఏంటి? ఆ బ్రతికున్న వారికి ఆదరణ. ఇదిగో ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ పెద్ద ఆయన దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని పూర్తి చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్నవారికి, ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఉన్నప్పుడు అప్పుడు దేవుడు తోడుగా ఉన్నారు. తర్వాత ఆయన కష్టంగా పనిచేసి కుటుంబాన్ని పోషించారు. ఇప్పుడు తర్వాత ఇక ఆదరణ ఎవరనంటే అప్పుడు దేవుడే, ఇప్పుడు దేవుడే. తర్వాత ఎవరు అనంటే తన కుటుంబ సభ్యులే వారికి ఉన్నవారికి ఆదరణ. అర్థమవుతుందండి? అంటే ఇదిగో ఇప్పుడు ఆయన వెళ్ళిపోయారు కాబట్టి ఉన్నవారు అందరూ కూడా ఎలా ఉండాలని అంటే ప్రేమ కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఎవరికనంటే, ఎందుకనంటే ఎవరైనా కానీ లోకంలోనే దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. 90వ కీర్తనలో చెబుతున్నారు, నరులారా తిరిగి వచ్చేయండి అని. వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనిషికి అర్థమైంది. ఇప్పుడు ఈ పెద్ద ఆయన సుందరరావు గారు, ఇప్పుడు ఈ పెద్ద ఆయన ఇక్కడ నుంచి ఆ లోకానికి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ ఎట్టుండిద్ది అన్నది ఆయనకి తెలుసు, ఎట్టుండిద్ది అనేది. ప్రతి ఒక్కటి మనిషి ఈ లోకం విడిచిన తర్వాత దేవుని చూస్తారు, అప్పుడే అక్కడ ఏంటన్నది మొత్తం కూడా తెలుస్తుంది. అందుకని గ్రంథంలోని ముందే ప్రతి ఒక్కటి కూడా రాపించారు. ఇదిగోండి, నువ్వు మరణించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనిషి భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ లోకంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. తర్వాత తీర్పు అనేది ఉంది, తర్వాత లెక్క అనేది చెప్పాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. దేవుడు ఎవరిని కూడా విడిచి పెట్టరు. అందరినీ కూడా దేవుడు ఏం చేస్తారు? కాపాడుతారు, రక్షిస్తారు. అందరికీ ప్రతి ఒక్కరికి అండా తోడు ఎవరు అని అంటే దేవుడే. ఆయనే కాపుదల, ఆయనే రక్షించింది.
మనం బాధపడుతుంటే ఆయన బాధపడే ఆయన, మనం ఆనందిస్తే ఆయన ఆనందించే ఆయన. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.